ఆయన అంటుండేవారు. 1894 అక్టోబర్ 1 నాడు ఆయన ఒక యువ నేతగా ముండా ప్రజలను ఐక్యం చేసి భూమి శిస్తు మాఫీ కోసం బ్రిటిష్ వారిపైన ఒక ఉద్యమమే ప్రారంభించారు. 1895లో ఆయనను అరెస్టు చేసి 2 ఏళ్లు హజారీబాగ్ కేంద్ర కారాగారంలో శిక్ష అనుభవించాలని తీర్పునిచ్చారు. కానీ బిర్సా ఆయనను ధర్తీ బాబా అని పిలుస్తూ ఆయన గౌరవించేవారు. ఆయన ప్రభావం పెరిగే కొద్దీ ఆ ప్రాంతంలోని ముండా ప్రజలందరిలో సమైక్యత నిలవాలన్న
కానివ్వండి, సేవాలాల్ మహారాజ్ కానివ్వండి, ఇలాంటి గొప్ప గొప్ప వ్యక్తుల యొక్క జీవిత చరిత్ర చదవాలి, మనం తెలుసుకోవాలి. అర్థమైందా? యూట్యూబ్లో చూసుకొని నేర్చుకోవడం కాదు, పుస్తకాలు దొరుకుతాయి. వీటికి సంబంధించిన పుస్తకాలు లైబ్రరీలో ఉంటాయి. చదువుకోవాలా, నేర్చుకోవాలా, చాలా విషయాలు తెలుస్తాయి మనకు తెలియని విషయాలు. ఓకేనా? ఈ అవకాశం కల్పించిన వార్డెన్ సార్కి, మన ఆదివాసీ ముద్దు బిడ్డ ఎవరు, సిఎస్ఆర్ క్రాఫ్ట్ టీచర్ గారికి, ఆయన చేతుల మీదుగా ఈరోజు కార్యక్రమం జరపడం నాకు కూడా హ్యాపీగానే ఉంది. ఈ సందర్భంగా మరొకసారి గట్టిగా క్లాప్స్ కొట్టండి. ధన్యవాదాలు.
ఇలాంటి మరిన్ని తాజా వార్తల కోసం ARG news TVని సబ్స్క్రైబ్ చేయండి.